అందరికీ నమస్కారం. మన వ్యాపారాన్ని కేవలం మన వరకే కాదు, తరతరాలు నిలిచేగా కట్టాలని ఎవరికి ఉండదు చెప్పండి? మరి దానికి దారేంటి? సింపుల్. మన పాతతరం వాళ్ల అనుభవాన్ని ఇప్పటి లేటెస్ట్ టెక్నాలజీతో కలిపి ఒక స్ట్రాంగ్ బిజినెస్ ఫౌండేషన్ ఎలా వెయ్యాలో గరండి చూద్దాం.
సిస్టమ్ లేని వ్యాపారం, పునాది లేని ఇల్లు రెండూ ఒకటే. ఈ మాట ఎంత నిజమో కదా! చూడండి, మనలో చాలామంది ఎంతో కష్టపడి బిజినెస్ నిలబడతారు. కానీ ఒక సరైన వ్యవస్థ లేకపోవడం వల్ల అది మధ్యలోనే కూలిపోతుంది. ఇది కేవలం సామెత కాదు, ఇది ప్రతి వ్యాపారవేత్తకు ఒక ప్రాక్టికల్ వార్నింగ్ అనమాట.
అయితే మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? ఎక్కడా మొదలుపెట్టాలి? చాలా సింపుల్. మొదటి అడుగు సరైన బిజినెస్ స్ట్రక్చర్ ఎంచుకోవటమే. ఒక్క విషయం గుర్తుంచుకోండి, స్టార్టింగ్లో సింపుల్గా ఉండాలి. బిజినెస్ పెరుగుతున్న కొద్దీ మన స్ట్రక్చర్ కూడా దాంతోపాటే పెరగాలి.
మన పెద్దలెప్పుడూ ఒక మాట చెప్తారు, పెహలే దందా బాద్మే పేపర్ అని. అంటే ముందు బిజినెస్, ఆ తర్వాతే పేపర్ వర్క్. దీని అర్థం ఏంటంటే ఫస్ట్ మన ప్రోడక్ట్ లేదా సర్వీస్ ఏంటా మార్కెట్లో ప్రూవ్ చేసుకోవాలి, డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాలి. ఒక్కసారి బిజినెస్ ట్రాక్లోకి వచ్చాక అప్పుడు లీగల్ ఫార్మాలిటీస్, రిజిస్ట్రేషన్ల గురించి ఆలోచించొచ్చు.
ఇప్పుడు ఈ టేబుల్ చూడండి. మన బిజినెస్ జర్నీలో ఏ స్టేజ్లో ఏ స్ట్రక్చర్ కరెక్టో ఇక్కడ క్లియర్గా ఉంది. స్టార్టప్ స్టేజ్లో ఉన్నప్పుడు సోల్ ప్రొప్రైటర్షిప్ లేదా హెచ్యుఎఫ్ బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే సెటప్ చాలా ఈజీ, తలనొప్పులు తక్కువ. ఇక గ్రోత్ ఫేజ్కి వచ్చాక, అంటే పార్ట్నర్స్ జాయిన్ అవుతున్నప్పుడు, అప్పుడు పార్ట్నర్షిప్ లేదా ఎల్ఎల్పి గురించి ఆలోచించాలి, ఎందుకంటే రిస్క్, క్యాపిటల్ రెండూ షేర్ అవుతాయి. ఆ తర్వాత బిజినెస్ను పెద్ద ఎత్తున విస్తరించాలి అనుకుంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉండాల్సిందే. అప్పుడే బ్రాండుకొక వాల్యూ, ఇన్వెస్టర్లకి నమ్మకం వస్తుంది. ఇక ఫైనల్గా మన ఆస్తిపాస్తుల్ని, వ్యాపారాన్ని నెక్స్ట్ జనరేషన్కి సేఫ్గా అప్పగించాలంటే హోల్డింగ్ కంపెనీ లేదా ట్రస్ట్ అనేది కరెక్ట్ రూట్.
సరే, సింపుల్గా స్టార్ట్ చేయండి అని చెప్పడం ఈజీనే, కానీ దీనికేమైనా ప్రూఫ్ ఉందా అని అడగొచ్చు. ఇదిగో ఈ నెంబర్స్ చూడండి. 2024 MCA data ఏం చెప్తోందంటే, ఇండియాలోన్న ఎంఎస్ఎంఈలో, అంటే చిన్న మధ్య తరహా పరిశ్రమలలో ఏకంగా 67% ప్రొప్రైటర్షిప్లేనట. అంతేకాదు, క్రెడిట్ స్విస్ 2023 రిపోర్ట్ ప్రకారం మన దేశ జీడీపీలో 80% వాటా ఫ్యామిలీ బిజినెస్లదే. సో సింపుల్గా స్టార్ట్ చేయడం అనేది ఒక వీక్నెస్ కాదు, అది మన ఇండియన్ ఎకానమీకి ఒక పెద్ద బలమన్నమాట.
Okay, next question. మన బిజినెస్ని ఎప్పుడు ఫార్మలైజ్ చెయ్యాలి? అంటే అధికారికంగా పేపర్సు, రిజిస్ట్రేషన్స్ ఎప్పుడు చేసుకోవాలి? రైట్ టైం ఏది?
అవును, బిజినెస్ని ఎప్పుడు ఫార్మలైజ్ చేయాలి? ఇది చాలామందికుండే డౌట్. నిజంగా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా. కానీ కంగారు పడకండి, దీనికి కొన్ని క్లియర్ ఇండికేషన్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం పదండి.
మీ బిజినెస్ జర్నీలో ఈ మూడు సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇక ఫార్మలైజ్ చేయడానికి టైం వచ్చినట్టే. నంబర్ 1, మీరు సప్లయర్ల దగ్గర క్రెడిట్ తీసుకోవడం స్టార్ట్ చేసినప్పుడు లేదా స్టాఫ్ని హైర్ చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు. అప్పుడు మీకు జీఎస్టీ, పాన్ ఖచ్చితంగా కావాలి. నంబర్ 2, బ్యాంక్ లోన్ కోసం వెళ్తున్నప్పుడు లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నప్పుడు. అప్పుడు ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉంటేనే మీకు క్రెడిబిలిటీ వస్తుంది. ఇక నంబర్ 3, మీ బిజినెస్ని వేరే జిల్లాకి లేదా రాష్ట్రానికి విస్తరించాలి అనుకున్నప్పుడు. అప్పుడు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మీకు లీగల్ ప్రొటెక్షన్ ఇస్తుంది, బ్రాండ్కి ఒక గుర్తింపునిస్తుంది.
ఒక చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను. రాజమండ్రిలో ఒక చీరల షాప్ ఓనర్ ఉండేవారు. ఆయన ఒక చిన్న షాప్తో స్టార్ట్ చేశారు. బిజినెస్ బాగా పెరిగాక విజయవాడలో రెండో బ్రాంచ్ ఓపెన్ చేశారు. అప్పుడు మాత్రమే దాన్ని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చారు. దాని రిజల్ట్ ఏంటో తెలుసా? పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్షిప్ ఇవ్వడానికి ముందుకొచ్చాయి. గవర్నమెంట్ టెండర్స్ కూడా గెలుచుకున్నారు. సో మనం నేర్చుకోవాల్సిందేంటంటే, అవసరాన్ని బట్టి స్ట్రక్చర్ మారాలి, అంతేగాని ముందుగానే కంగారు పడకూడదు.
ఓకే, బిజినెస్కి స్ట్రక్చర్ ఎంత ఇంపార్టెంటో దాన్ని నడిపించే ఫైనాన్షియల్ సిస్టమ్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు మనం మూడో పిల్లర్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన పాత వాళ్ల లెక్కల క్రమశిక్షణని ఇప్పుడు లేటెస్ట్ టూల్స్తో ఎలా కలపాలి అనేది.
ఇంకో మంచి మాట, హిసాబ్ రఖ్నా పైసా బచానా. అంటే లెక్కలు సరిగ్గా ఉంటే డబ్బుని కాపాడుకోవచ్చు. ఇందులో చాలా డెప్త్ ఉంది. జస్ట్ లెక్కలు రాయడం కాదు, మన బిజినెస్లోకొచ్చే ప్రతి రూపాయి, పోయే ప్రతి రూపాయి మన కంట్రోల్లో ఉండాలి. అదే అసలైన ఫైనాన్షియల్ డిసిప్లిన్. అదే మన బిజినెస్కి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది.
ఇక్కడ చూడండి, ఈ టేబుల్ పాత కొత్త ప్రపంచాలకి ఒక బ్రిడ్జ్ లాంటిది. మనవాళ్లు రోజూ బహీఖాతా రాస్తారు కదా, అదే డిసిప్లిన్ని మనం టాలీ, జోహో బుక్స్ లేదా వ్యాపార యాప్ లాంటి వాటిల్లోకి తీసుకురావాలి. ఒకప్పుడు క్యాష్, క్రెడిట్ కోసం ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసేవాళ్లం. ఇప్పుడు దానికి బదులు ఎక్సెల్ లేదా గూగుల్ షీట్స్ వాడొచ్చు. నెలకొకసారి ఫ్యామిలీ అంతా కూర్చుని లెక్కలు చూసేవాళ్లం. ఇప్పుడు అదే పనిని వాట్సాప్లో ఒక సింపుల్ ఎంఐఎస్ రిపోర్ట్ పంపి చేయొచ్చు. సో మనం వదిలేయాల్సింది పాత అలవాట్లని కాదు, పాత టూల్స్ని మాత్రమే. డిసిప్లిన్ ముఖ్యం, టూల్స్ కాదు.
అయితే ఈ మార్పు అంత అవసరమా అని మీకు డౌట్ రావచ్చు. ఈ ఒక్క నెంబర్ చూడండి చాలు. 2024 India SME digital finance report ఏం చెప్తోందంటే, సింపుల్ డిజిటల్ అకౌంటింగ్ టూల్స్ వాడే చిన్న వ్యాపారాలు వాడని వాటితో పోలిస్తే 18 నుంచి 22% ఎక్కువ లాభాలు సంపాదిస్తున్నాయట. ఆలోచించండి, ఒక చిన్న టెక్నాలజీ అప్గ్రేడ్ మన ప్రాఫిట్ మీద ఎంత పెద్ద ఇంపాక్ట్ చూపిస్తోందో.
ఇంకొక మంచి ఉదాహరణ. నంద్యాలలో ఇద్దరు అన్నదమ్ములు, పెయింట్ డిస్ట్రిబ్యూటర్స్. అన్నయ్య ఏమో పక్కా ట్రెడిషనల్, ప్రతి లెక్క పుస్తకంలోనే రాస్తాడు. తమ్ముడేమో ఫుల్ టెక్ సావీ, అన్ని గూగుల్ షీట్స్, టాలీలోనే. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ దీని గురించే చిన్న గొడవ. కానీ వాళ్ళొక మంచి సొల్యూషన్ కనుక్కున్నారు. ఇద్దరూ కలిసి ఒక హైబ్రిడ్ సిస్టమ్ తయారుచేశారు. నమ్మండి, జీఎస్టీ వచ్చినప్పుడు, ఆ తర్వాత లాక్డౌన్ టైంలో వాళ్ల బిజినెస్ని కాపాడింది ఈ సిస్టమే. సో ట్రెడిషన్ ప్లస్ టెక్నాలజీ ఎంత పవర్ఫుల్ కాంబినేషనో కదా!
సరే, ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు యాక్షన్లోకి దిగుదాం. మన బిజినెస్ని ఈరోజు నుంచే స్ట్రాంగ్గా మార్చుకోవడానికి ఇక్కడొక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉంది.
ఓకే, ఈ నాలుగు స్టెప్స్ని ఫాలో అయితే చాలు. ఫస్ట్, సరైన స్ట్రక్చర్ ఎంచుకోండి. సింపుల్గా స్టార్ట్ చేయండి. డౌట్ ఉంటే ఒక సీఏ సలహా తీసుకోండి. సెకండ్, ఇంటర్నల్ సిస్టమ్ సెటప్ చేసుకోండి. వ్యాపార్, టాలీ లాంటి టూల్స్ వాడండి. ప్రతి వారం అకౌంట్స్ రివ్యూ చేయండి. థర్డ్, ఒక లీగల్ హెల్త్ చెక్ చేసుకోండి. జీఎస్టీ, పాన్ రిజిస్ట్రేషన్ ఉందా? అగ్రిమెంట్స్ అన్నీ పేపర్ మీద ఉన్నాయా? క్వార్టర్లీ ఒకసారి అన్నిటినీ రివ్యూ చేసుకోండి. ఫోర్త్ అండ్ ఫైనల్, ఒక ఫైనాన్షియల్ రొటీన్ బిల్డ్ చేసుకోండి. రోజు క్యాష్ బ్యాలెన్స్ చెక్ చేయడం, టాప్ ఖర్చులేంటి, టాప్ కస్టమర్స్ ఎవరు అనేది ట్రాక్ చేయడం అలవాటు చేసుకోండి.
చివరిగా ఈ మాట గుర్తుపెట్టుకోండి: హిసాబ్ సాఫ్, మన్ ఖుష్. అంటే లెక్కలు క్లియర్గా ఉంటే మనసు హ్యాపీగా ఉంటుంది. ఒక మంచి సిస్టమ్ మనకిచ్చే ఫైనల్ గిఫ్ట్ ఇదే. బిజినెస్లో క్లారిటీ, లైఫ్లో ప్రశాంతత. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు మీ వ్యాపారానికి ఒక బలమైన పునాది వేయడంలో హెల్ప్ చేస్తాయని నేను నమ్ముతున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు మనం డిస్కస్ చేసిన వాటిల్లో మీ బిజినెస్లో వెంటనే మొదలుపెట్టగల ఆ ఒక్క చిన్న మార్పు ఏది?